హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి పొటాటో, శనగలు, మీల్ మేకర్ ఈ మూడు కలిపి కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఈ కర్రీ చపాతీలోకైనా అన్నంలోకైనా ఎందులోకైనా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద బాండెలు పెట్టుకొని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త కాగాక అందులో ఒక అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసి ఈ రెండు కాస్త చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, కొంచెం కరివేపాకు, ఒక రెండు పచ్చిమిరకాయ చీలికలు వేసి ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. మరీ ఎక్కువగా వేగనవసరం లేదండి, కాస్త మెత్తబడితే చాలు. చూశారు కదా, ఉల్లిపాయ ముక్కలు ఇలా మెత్తబడితే చాలండి, మరీ వేగనవసరం లేదు. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక రెండు టేబుల్ స్పూన్లు కొబ్బరి పేస్టు, ఈ రెండు వేసి ఈ రెండు కాస్త పచ్చిదనం పోయేంత వరకు ఎంచుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి పేస్టు ఇలా విడివిడిగా అయినా వేసి అయినా వేయించుకోండి, లేదంటే ఈ రెండింటిని కలిపి మిక్సీ పట్టి అయినా వేసుకోండి. మీకు ఎలా వీలైతే అలా వేసుకోండి. చూసారు కదా, ఇలా అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి పేస్ట్ వేగిన తర్వాత ఇందులో బాగా పండిన మూడు టమోటాలని ఇలా మెత్తగా మిక్సీ పట్టి ఇందులో వేసుకోవాలి. మనము టమోటా ముక్కలు ముక్కలు ముక్కలుగా వేసే కంటే ఇలా మిక్సీ పట్టి వేయడం వల్ల మనకు గ్రేవీ అనేది చిక్కగా వస్తుందండి. కాబట్టి టమోటాలని మిక్సీ పట్టి వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూను కారం, కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఒకటిన్నర స్పూన్ వరకైనా వేసుకోవచ్చు. తర్వాత ఒక అర స్పూన్ గరం మసాలా వేసి ఇవన్నీ కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి దీనిపైన మూత పెట్టి ఈ మసాలాలోని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు సన్న మంట మీద మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మసాలా బాగా వేగిపోయిందండి. ఇందులో ఆయిల్ కూడా సపరేట్ అయింది. ఇప్పుడు ఇందులో పై తొక్కంతా తీసి సన్న ముక్కలుగా కట్ చేసిన పొటాటో ముక్కలు వేసుకోవాలి. నేనైతే ఈ పొటాటాకి పైన తొక్కంతా పీల్ చేసి ముందుగానే చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా పొటాటో ముక్కలన్నీ వేసిన తర్వాత ఇందులో ఒక కప్పు శనగల్ని బాగా ఒక ఏడెనిమిది గంటలు నానబెట్టి ఉప్పేసి ఉడికించి పెట్టుకున్న ఒక కప్పు శనగలు వేసుకోవాలి. నేనైతే ముందుగానే నానబెట్టి ఉడికించి పెట్టుకున్నానండి. తర్వాత ఇందులో మీల్ మేకర్ ఒక కప్పు వేసుకోవాలి. ఈ మీల్ మేకర్ కూడా ఒక ఐదు నిమిషాలు నానబెట్టి ఉప్పేసి రెండు నిమిషాలు ఉడికించి వాటర్ లేకుండా గట్టిగా పిండి వేసుకోవాలి. నేనైతే ముందుగానే ఉడికించుకొని వాటర్ లేకుండా పిండి ఇందులో వేసుకున్నాను. ఇలా అన్నీ వేసి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాసు నీళ్లు పోసుకోవాలండి. ఎందుకంటే పొటాటో ఉడకాలి కాబట్టి. ఇందులో వేసిన శనగలు కానీ మీల్ మేకర్ కానీ ముందుగానే మనం ఉడికించున్నాం కాబట్టి పొటాటో ఉడకడానికి ఒక గ్లాసు నీళ్లు పోసుకోండి. ఇలా నీళ్లు పోసిన తర్వాత మొత్తం కలిపి ఉప్పు చూసుకోవాలి. మనం శనగలు ఉడికించేటప్పుడు ఉప్పేసి ఉడికించాం కదా, ఆ వాటరు ఆ శనగలు కూడా ఇందులో వేసున్నాము. తర్వాత ఉప్పేసి ఉడికించిన మీల్ మేకర్ కూడా ఇందులో వేసున్నాము. కాబట్టి ఉప్పు చూసుకొని మనకి ఎంత కావాలో అంత వేసుకోండి. నేనైతే ఒక అర స్పూన్ ఉప్పు వేసాను, మీకు ఎంత సరిపడితే అంత వేసుకోండి. ఇలా ఉప్పు వేసిన తర్వాత మొత్తం కలిపి దీనిపైన మూత పెట్టి ఈ గ్రేవీ కాస్త దగ్గర పడి పొటాటో ముక్కలు ఉడికేంత వరకు సన్న మంట మీద మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకు గ్రేవీ బాగా దగ్గర పడిపోయిందండి. పొటాటో కూడా ఎలా ఉడికిందో చూద్దాము. పొటాటో కూడా బాగా ఉడికిపోయింది. చూసారు కదా, ఇలా చేత్తో పట్టుకుంటేనే ఎంత మెత్తగా అయిపోయిందో. పొటాటో ఉడకడానికి కూడా పెద్ద టైం పట్టదండి, ఓ జస్ట్ ఒక మూడు నాలుగు నిమిషాలకే ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో కసూరి మేతి ఒక స్పూన్ బాగా నలిపి వేసుకోండి. తర్వాత ఒక గుప్పెడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని ఈ రెండు ఈ కర్రీలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, పొటాటో మీల్ మేకర్ శనగలు కలిపి కర్రీ ఎలా చేసుకోవాలనేది చూసారు కదా. ఈ కర్రీ వచ్చేసి చపాతీ, పుల్కా, పరోటా, అన్నం ఎందులోకైనా చాలా బాగుంటుందండి. ఇంతే ఫ్రెండ్స్, ఈ కర్రీ మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.